హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో పద్మావతి శారీస్లో అయితే ఉన్నామండి. మనము వీళ్ళ షాప్లో నుంచి చాలా మంచి కలెక్షన్ రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం అనమాట. ఈరోజు కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూడడానికి అయితే వచ్చేసామండి. ఇంకా ఈరోజు అయితే ప్యూర్ కంచి కాటన్లో అయితే శారీస్ అయితే చూడబోతున్నామండి. అసలు ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారనమాట. ఒక్క శారీ అయినా తీసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. కంచి కాటన్ శారీస్లో కూడా ఇంత మంచి కలర్స్, ఇంత మంచి కలర్ కాంబినేషన్ ఉంటాయని కూడా చూసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయండి. ఒక 3-4 వెరైటీస్ అయితే చూపించడం జరిగిందనమాట ఈ వీడియోలో. ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి.
రోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి, Kanchi cotton.
Kanchi cotton.
Yes ma'am, Kanchi cotton Ganga Jamuna border వస్తుందండి.
Okay okay
okay, 2 colours వస్తుంటాయి. ఇలా శారీ మొత్తం ఫుల్ బూటా వస్తుంది. ఇది పళ్ళు అండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది సెల్ఫ్లో.
ఓకే.
ఫుల్ శారీ వచ్చేసి బూటా అండి, కంప్లీట్ బూటా వస్తుంది.
Full sari మొత్తం. ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
యాక్చువల్ ప్రైస్ 1400 అండి.
ఓకే,
ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి 950 ఇస్తున్నాము.
just 950.
Yes ma'am, Kanchi cotton 950 only.
Okay okay.
దీంట్లో డబుల్ బార్డర్ వస్తుంది. ఇది గంగా జమున బార్డర్. ఎవరు ఎలా ఇష్టపడితే అలా ఉంటాయండి. దీంట్లో Present price మాత్రం 950 ఓన్లీ.
Okay.
దీంట్లో కలర్స్ చూద్దామండి. స్టార్ట్.
ఇది ఇంకో కలర్ అండి.
అవునండి, దీంట్లో కలర్స్ కూడా యూనిక్గా ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి, నీట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా పెద్దవాళ్ళకైనా చాలా అఫీషియల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ప్రతి ఒక్కటికి 2 కలర్స్ ఉన్నాయి. గంగా జమున.
ఓకే, ఇవన్నీ కూడా గంగా జమున బార్డర్సే వచ్చాయండి.
ఎస్ అండి, ప్యూర్ కాటన్ అండి ఇది. చూడండి, ప్రతి కాంబినేషన్ చాలా బాగుంది, అన్ని కాంబినేషన్స్ బాగున్నాయి. దీంట్లో ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా 950 రూపీస్ ఓన్లీ అండి ఆఫర్లో.
ఓకే, 950 రూపీస్లోనే వచ్చేస్తుంది.
ఇందులో మీకు ఏ కలర్ నచ్చింది అనేది కూడా కామెంట్ పెట్టండి ఖచ్చితంగా.
ఓకే, మీరు తీసుకున్నా తీసుకోకున్నా మీకు ఏ కలర్ బాగా నచ్చిందో కామెంట్ మాత్రం చేయండి.
అండ్ దీంట్లో నెక్స్ట్ మోడల్స్ అండి.
ఓకే,
బూటా లైక్ చేయని వాళ్ళు కూడా ఉంటారు, కొందరు ఇట్లా ప్లేన్ కూడా ఇష్టపడతారండి.
ఓకే,
ఈ టైప్లో ఇట్లా పెద్ద బార్డర్లో వస్తుంది. ఇది ఆఫీస్ వేర్ కూడా మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి కాటన్.
ఓకే.
ఇది కూడా కంచి కాటనే.
కంచి కాటన్లోనే ఇక్కడ వచ్చేసి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ప్లేన్ వచ్చేసింది.
ఎస్, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో బ్లౌజ్ పీస్ వస్తుందా సార్?
విత్ బ్లౌజ్ అండి. ఇది కూడా రన్నింగ్గా వస్తుంది.
With blouse. ఓకే,
చూడండి, దీంట్లో కూడా కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇది ఎంత కాస్ట్లో ఉంటుంది? సేమ్.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 950 ఓన్లీ, సేమ్ ప్రైస్లో.
ఓకే, 950.
బట్ ఏంటంటే ఇది శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్, ఇట్లా కంచి బార్డర్ వస్తుందండి కింద. ఇవి కూడా కంచి బార్డర్ కాటన్స్.
ఓకే
దీంట్లో కూడా ఏ కలర్ అయినా నచ్చితే మీరు కామెంట్ పెట్టండి. అండ్ మీరు ఏదన్నా ఆల్ ఓవర్ ఇండియా మాది కొరియర్ ఉందండి, కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్ ఉంటుంది.
ఓకే, వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ చేస్తారు.
Yes ma'am,
shipping charges ఎక్స్ట్రానా sir?
అవునండి, extra ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా ఉంది.
Okay ఓకే
దీంట్లో ఏ కలర్ నచ్చినా మీరు కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి, తీసుకున్నా తీసుకోకపోయినా కూడా.
okay.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి, కంచి కాటన్లోనే, కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. పళ్ళు పాటు ఇలా వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి. శారీ టోటల్గా ఇట్లా బూటా వస్తుందండి, లోపల తక్కువగా వస్తుంది బూటా,
బూటా. ఓకే, పళ్ళు పాటు.
పైన పాట ఎక్కువ వస్తుందండి ఇట్లా.
ఓకే
2200 శారీ అండి ఇది.
ఓకే
1750 రూపీస్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో,
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1750.
after discount 1750.
Okay
Pure handloom అండి, వీవింగ్ హ్యాండ్లూమ్ sari.
okay
దీంట్లో కలర్స్ చూద్దాం. గ్యాప్ బార్డర్ బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి. సేమ్ దీంట్లో కంచి బార్డర్స్ అండి ఇవి. నెక్స్ట్ ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది, ఇవన్నీ దీంట్లోనే కంచి బార్డర్ వస్తుందండి ఇది కంచి కాటన్లో.
okay ఓకే, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్.
Yes ma'am. మరి ఇది ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది అంతే డిఫరెంట్ దీనికి దీనికి.
Okay
1750, 1850 Kanchi borders ఇవి.
okay.
చాలా నీట్గా ఉన్నాయి చూడండి కలర్స్, ప్రతి కలర్ చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. లోకల్లో ఉన్న వాళ్ళు షాప్కి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూస్తా అంటే మా షాప్ అడ్రస్ వచ్చేసి పద్మావతి శారీస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, shop number 12.
Sri Lakshmi white house complex, LB Nagar to Kothapet రూట్లో ఉంటుందండి.
Yes ma'am, కొత్తపేటలో.
ఎల్బీ నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళే రూట్లోనే ఎన్టీఆర్ నగర్లో ఉంటుంది. డాక్టర్స్ కాలనీ అనగానే ఎవరైనా చెప్తారు.
అండ్ ఆన్లైన్లో అనుకునే వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు, ఆల్ ఓవర్ ఇండియా.
స్క్రీన్ పై ఉన్న నెంబర్కి చేస్తే కొరియర్ చేస్తారు కదా సార్?
అవునండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటుంది.
కొరియర్. ఓకే.